ఆనంది సునంద ఇచ్చిన డబ్బులు ఆఫీస్లో పెడుతుంది. ఇక ఆఫీస్కి ఇన్కమ్ ట్యాక్స్ రైడర్ వస్తారు. మేము ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాము, మీ ఆఫీస్లో డబ్బులు ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, చెక్ చేయాలని చెప్పి ఇక వెంటనే డబ్బులు ఉన్న సూట్ కేసుని తీసి చూస్తూ ఉంటారు. అది చూసిన ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఈ డబ్బుని వెంటనే సీజ్ చేయండి అని అంటూ ఉంటారు. ఇక వెంటనే ఆనంది షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఇక టీవీ న్యూస్ ఛానల్లో సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో నల్లధనం బయటపడింది, ఇంత నల్లధనం ఎప్పుడు బయటపడలేదు, ఇదే ఫస్ట్ టైం అని అంటూ చెప్తూ ఉంటారు. ఇక అది విన్న సునంద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఆనంది ఇక సునందకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఎందుకు ఫోన్ చేస్తున్నావు, అంతా చేసావు కదా, నీ వల్ల మా ఇంటి పరువు ఫ్యామిలీ పరువు మొత్తం పోయింది, ఒక్క దెబ్బతో అందరం చచ్చిపోయేలా చేసావు, నాకు చెయ్యకు అని తిడుతూ ఉంటుంది. ఇక ఆనంది ఆదిత్య కూడా ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది. ఆదిత్య గారు మీరైనా నన్ను అర్థం చేసుకోండి, అత్తయ్య గారికి నేను చెప్తాను, నేను ఇప్పుడే ఇంటికి వస్తాను అని అంటూ ఉంటే ఇంకేం చెప్తావు, నీ వల్ల అంత నాశనమైంది, నువ్వు మీ ఇంటికి వెళ్ళు అని అంటూ ఉంటాడు. అది కాదు ఆదిత్య గారు, నేను చెప్పేది వినండి అని అంటుంటే లేదు నీతో నేను మాట్లాడను, నీతో మాట్లాడడం ఇదే ఆఖరిసారి అని అనగానే ఒకసారిగా ఆనంది షాక్ అవుతూ ఉంటుంది. మరి ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.